ఎండలు ఎక్కువ ఉన్నందుకైతే సాయంత్రం వచ్చినాము షాపింగ్కి. ఎండలు 44 డిగ్రీలు, 45 డిగ్రీలు ఆ విధంగా నమోదవుతుంది. చాలా ఎండ ఉంది కాబట్టి మేము సాయంత్రం వచ్చినాము. ఇంకా నైట్ అయింది, 6 దాటిపోయింది, 6:30 అట్లా అవుతుంటుంది. రెండు కలిపి తూకం వేపి. సిల్వర్ ఎంత కేజీ?
500.
స్టీల్ కూడా 500. మా కోడుమూరులో అయితే సిల్వర్ వచ్చేసి 500 ఇస్తున్నారు, స్టీల్ కూడా 500ఏనంట. మరి సుశీల్ అయితే ఇండక్షన్ స్టవ్ మీదకి రెండు గిన్నెలు తీసుకునింది. ఎందుకంటే ఇండక్షన్ స్టవ్ వాడేవాళ్ళు ఇంకా వాళ్ళకైతే తెలుసు, కొత్త వాళ్ళకైతే చెప్తున్నాము. ఇట్లా ఫ్లాట్ ఉండేది తీసుకోవాలా. మనకి ఇండక్షన్ స్టవ్ ఏ పాత్ర అయితే తీసుకుంటుందో అదే తీసుకోవాలా. స్టీల్ తీసుకుంటుంది, స్టీల్ అయితే తీసుకుంటున్నాం రెండు గిన్నెలు. అవి తూకం వేపిస్తాం ఇప్పుడు ఎంత అనేది. తూకం వేపి రెండు కలిపి వేపిస్తాం. ఈ గిన్నెలు అయితే తీసుకొచ్చినాం కదా కోడుమూరు నుంచి. మరి సుశీలను అడిగి అయితే తెలుసుకుందాం. చెప్పే ఇవి ఎట్టా వాడాలా, ఏంది వాడకూడదు ఈ స్టవ్ మీద అనేది. ఇంకా ఇన్ని రోజులు పెళ్ళిలో బిజీగా ఉన్నాము. నిన్న మొత్తం పెళ్ళి అయితే క్లోజ్ అయిపోయింది. ఇంకా పెళ్ళి అయిపోయింది, మళ్ళీ పెళ్ళి అయిపోయింది, ఇంకా అన్నీ అయిపోయినాయి. అందుకోసమే దీని గురించి వీడియో తీస్తున్నాం, అంతేనానే?
అంతేలే.
ఇప్పుడు సుశీలని అడిగి తెలుసుకుందాం. చెప్పే అన్నీ ఏమేమి తీసుకుంటావో. బోర్డు ఇటుకే తెస్తా, బోర్డు ఇటుకి తెస్తే నీట్గా ఉంటుంది.
తేప.
తెస్తా.
నేను మాట్లాడాలా?
3 పిన్ సాకెట్లు ఇక్కడ ఉన్నాయి, పైన ఉన్నాయి. ఇండక్షన్ స్టవ్కి అయితే అందదు, దానికోసం దీనికి ఇది అడాప్టర్గా తీసుకున్నా ఒక చిన్న బోర్డు అయితే. సప్లై అయితే ఆన్ అయింది. ఎట్టనే ఇది తెచ్చి ప్లగ్ పెట్టి చూపిస్తా.
ఇప్పుడు కోడిమురుకు అయితే ఈ గిన్నెలు తెచ్చుకున్నా నేను. ఒకటి చిన్నది, ఒకటి పెద్దది. అన్నంకి ఒకటి, కర్రీకి ఒకటి, రెండు తెచ్చుకున్నా. మామూలుగా అంటే కర్రీ చేయనిక నాన్ స్టిక్ అది వాడాలా, ఇప్పుడు నా దగ్గర లేదు కదా అని చెప్పి కర్నూలులో ఉంది అది. ఇంక ఇక్కడ ఇవి రెండు గిన్నెలు అయితే తెచ్చుకున్నా. ఇంకా దీని మీద కూడా ఒక మూత అయితే తెచ్చుకున్నా. దీని మీదకి దొరకలే, నేను ఇంట్లో ఏదో ఒకటి సెట్ చేసుకుందాంలే అని చెప్పి ఇది ఒకటి తెచ్చుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అయితే చూపిస్తా.
ఇంకా స్టీల్ గిన్నెలు ఎందుకు తెచ్చినామనేది ఇప్పుడైతే చూపిస్తా చూడండి. ఇక్కడ ప్లగ్ అందదని చెప్పి మా ఆయన బోర్డే కింద తెచ్చి పెట్టినాడు. మామూలుగా అంటే ఇట్లా డైరెక్ట్గా ఆన్ చేయకూడదు. ఇట్లా డైరెక్ట్గా ఆన్ చేయకుండా మనం ఏదో ఒక పాత్ర పెట్టేసుకోవాలి దీనిపైన. ఫస్ట్ అయితే నేను ఈ గిన్నెతో కాకుండా సిల్వర్ గిన్నెతో అయితే చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి సిల్వరు. మనకి ఇక్కడ కింద సాపు ఉండాల, మనకు ఉబ్బెత్తుగా లేకుండా ఈ విధంగా సాపుగుంటేనే ఈ పొయ్యి మీద మనకి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇట్లా మనకు ఉబ్బెత్తుగా ఉందనుకో, మనకి ఇది ఇంత ప్లేస్ మాత్రమే కింద ఈ గిన్నె తాకుతుంది. ఈ సైడ్ కదా మనకి మంట వచ్చేది, అందుకోసం మనకి ఇట్లా ఫ్లాట్ లాగా ఉండాలన్నమాట. ఫస్ట్ అయితే నేను ఈ గిన్నెతో చూపిస్తున్నా చూడండి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేస్తా చూడండి. ఇప్పుడు ఇక్కడ మనకి నెంబర్స్ పడాలా. ఈ రెడ్ బటన్ వచ్చేసి మనకి ఆన్ అనమాట. ఆఫ్ ఆన్ ఇదే మనం చేసుకోవాల్సింది. ఇప్పుడు దీన్ని ఆన్ చేస్తున్నా చూడండి. ఇట్లా ఈ నెంబర్ పడిందంటే మనకి ఇది సపోర్ట్ చేస్తలేదు, ఈ గిన్నెని తీసుకుంటలేదు అనమాట ఈ పొయ్యి. ఇట్లా పడకుండా మనకు డైరెక్ట్ నెంబర్లు పడినాయనుకో, మనకి ఈ స్టవ్ ఆ పాత్రని తీసుకుంటుందని అర్థము. ఇక్కడ ఇది సిల్వర్ అయినందుకు తీసుకుంటలేదు చూడండి. అసలు ఈటు కూడా కాదు, తీసుకోదనమాట ఇది మనకి. చూడండి, అసలు ఈటు కూడా కాదు. మనం ఇట్లా ఆన్ చేసి ఇట్లా తుడుచుకున్నా ఏం కాదు, ఇది షాక్ అయితే రాదు. ఇప్పుడు దీనిపైన స్టీల్ గిన్నె పెట్టి చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి సిల్వర్ కదా, ఇది కూడా తీసుకోలేదు. సిల్వర్ ఏదైనా సరే, మరి పప్పు కుక్కర్ పెడతాం కదా మనం, కుక్కరు అస్సలు తీసుకోదు. సిల్వర్ ఏది ఉంటే అది మనకి దీనికి సపోర్ట్ చేయదనమాట. ఓన్లీ స్టీలే వాడాల. కుక్కర్ అయినా సరే, మరి అన్నం పాత్రలైనా సరే స్టీల్వే తీసుకోవాలా. ఇంకొకటి వచ్చేసి నాన్ స్టిక్వి ఏదైనా సరే మనం తీసుకోవాలనుకున్నప్పుడు నాన్ స్టిక్వి ఇట్లా కింద మనకి సాపుగా ఉండేటివే తీసుకోవాలి. ఇప్పుడు స్టీల్ గిన్నె పెట్టి చూపిస్తా చూడండి. ఇది కూడా స్టీల్ గిన్నెనే. ఇది నాది ఇంట్లో ఉండేదనమాట పాతది. ఇక్కడ కింద వచ్చేసి మనకి ప్లాట్ లేదు దీనికి. చూడండి, ఇక్కడ ఉబ్బెత్తుగుంది. మనకి ఇది ఇంత మాత్రమే ఈ స్టవ్కి అంటుకుంటుంది అనమాట. మనకు మంట వచ్చేది ఈ గీతలు ఉన్నాయి కదా మనకి ఇక్కడ, ఇక్కడ వస్తుంది అనమాట. ఇటు వచ్చేది ఇటు సైడు, ఈ సెంటర్లో మనకి ఏం రాదు. కానీ ఈ సెంటర్కి ఇది మాత్రమే తాకుతుంది, ఇక్కడ ఉబ్బెత్తుకుంది కాబట్టి. మనకి ఇట్లా సాపుకుండేది తీసుకున్నామంటే మనకి ఈ గీతల పైన ఇట్లా అతుక్కుంటుంది కాబట్టి మనకు తొందరగా కుక్ అవుతుంది ఏదైనా సరే. ఇప్పుడు ఈ స్టీల్ గిన్నె పెడుతున్నా చూడండి, వెంటనే తీసుకుంటుంది. ఇక్కడ నంబర్స్ పడితే మీరు గమనించండి, ఇందాక పడలేదు కదా. ఇప్పుడు ఆన్ చేసిన చూడండి, ఇక్కడ కొంచెం తడిగా ఉంది, మొత్తం హీట్ ఎక్కింది. తర్వాత చేస్తున్నాం అనుకో, అప్పుడు హీట్ ఎక్కువైనప్పుడు మనము తగ్గించుకోవడానికి ఇక్కడ ఉంది. చూడండి, 800 మీద ఉంది కదా. ఇప్పుడు తగ్గించుకునికే మనకి లాస్ట్ వచ్చేసి 200. ఇది ఫుల్ హీట్ వచ్చేసి 1200 మీదకి పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ తగ్గించుకునికే, ఇది ఎక్కించుకునికే, ఇవి రెండు మనం వంట అయిపోయిన తర్వాత మనకి ఆఫ్ చేసుకునికే ఈ రెడ్ బటన్ వత్తాల. ఆన్ చేసుకునేటప్పుడు కూడా మనం ఇది వస్తే ఇక్కడ నెంబర్లని సెట్ చేసుకోవాలా. ఖచ్చితంగా ఇది ఆన్ చేసుకున్న తర్వాతనే నెంబర్లని సెట్ చేసుకున్నామంటే మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఇక్కడ కూడా మామూలుగా అంటే దీనిపైన మనకి బొమ్మ ఇస్తారనమాట. ఇది ఏది ఇడ్లీ పాత్ర పెట్టేది, కుక్కర్ పెట్టేది, నాన్ స్టిక్ ఏమన్నా కుక్ చేసేటివి అన్నీ ఇస్తారు. కానీ ఇక్కడ పేర్లు ఇచ్చినారు. మామూలుగా అన్నం చేసుకునేది అయితే ఇక్కడ పెట్టేసేయాల. ఇక్కడ ఇప్పుడు ఏమన్నా చపాతీ చేసుకునేది అయితే ఇక్కడ, కర్రీ చేసుకునేది అయితే ఇక్కడ, ఇంకా అట్లా ఏమన్నా మనం చేసుకునే దాన్ని బట్టి. ఇక్కడ వచ్చేసి టైమింగు. ఇప్పుడు ఇడ్లీ చేసుకుంటాం, మన కరెక్ట్ 30 నిమిషాలు పడుతుంది కదా ఇడ్లీ కుక్ కానికే. ఇది కరెక్ట్గా మనం ఇక్కడ సెట్ చేసుకున్నామంటే ఇక్కడ ఒక రెడ్ బటన్ పడుతుంది. మీకు ఇక్కడ నెంబర్లు సెట్ చేయాలంటే ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేయాలా. ఇక్కడ ఒట్టి గిన్నె పెట్టి చేయనికైతే రాదు. ఇందులో నేను నీళ్ళు వేసి చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ ఏదైనా సరే మనం అన్నమైనా సరే ఏదైనా పెట్టుకున్నప్పుడు గిన్నె ఉత్త గిన్నె పెట్టినా మనకి స్టవ్ ఆన్ అవుతుంది. మనం గిన్నె ఏం లేకుండా స్టవ్ ఆన్ చేస్తే ఆన్ కాదు. ఖచ్చితంగా ఏదో ఒకటి పిన్ ఇట్లా పెట్టేసిన తర్వాతనే మిషన్ ఆన్ చేసుకోవాలి. ఇది చూడండి, ఇక్కడ రెడ్ బటన్ అయితే ఆన్ చేస్తున్నా. ఇప్పుడు ఈ మధ్యలో దొత్తాల. ఇక్కడ మనకి టైమింగ్ 800 ఉందన్నమాట స్పీడు. మనం తగ్గించుకోవాలంటే ఇది చూడండి నెంబర్లు మారుతున్నాయి కదా. ఇది లాస్ట్ మనకి ఇంకా సిమ్లో ఉంటుంది ఇది. ఇప్పుడు పెంచుకోవాలంటే ఇది ఇట్లా మనం పెంచుకోవాలన్నా తగ్గించుకోవాలన్నా ఇది పెంచుకునేది, ఇది తగ్గించుకునేది, ఇవి రెండు. చూడండి ఇప్పుడు తగ్గిస్తున్నా. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనము అన్నం చేసుకున్నాలంటే కొంచెం ఎక్కువ చేసుకుంటాం కదా, అందుకోసం ఈ లైట్ ఇక్కడ ఉంది కదా, ఇది మనం కుక్ చేసుకునేది అనమాట, అన్నం చేసుకునేది. ఇక్కడ వచ్చేసి మనము ఇక్కడ వచ్చేసి లైట్ మారింది కదా ఈ రెండో దానికి. ఇక్కడ వచ్చేసి మనం దోశ కానీ చపాతి కానీ చేసుకునేది అనమాట. ఇక్కడ మూడో దానికి వచ్చేసి ఇక్కడ ఈ మధ్యన ఉంది కదా మనకి, ఇది ఫోన్ గుర్తులాగా ఉంది. ఈ దీన్ని ఒత్తినామంటే మళ్ళీ ఇవతలకు మారుతుంది. ఇది వచ్చేసి మామూలుగా కుక్ చేసుకునేది, డీప్ ఫ్రై ఏమన్నా కాల్చుకునేదైనా కర్రీ చేసుకునేకైనా ఇది వాడచ్చు.
డీప్ ఫ్రై అది.
ఇప్పుడు ఇది ఇంకా ఇదైతే ఇది దేనికి వాడతారు అనేది ఇక్కడ పేరు ఉంటుంది. ఈ పేరును చూసి మనం ఏం చేస్తున్నామో అది సెట్ చేసుకోవాలి. ఇక్కడ ఇది కూడా మనం చేసుకునే ఐటెంను బట్టి మనం ఇక్కడ సెట్ చేసుకోవాలి. ఇది కూడా ఇది వచ్చేసి 10 నిమిషాలు. అంటే మనం ఏదైనా తొందరగా చేసుకోవాలో 10 నిమిషాలలో అయ్యే వంట ఏది ఉందో దాన్ని పెట్టి మనం ఇక్కడ టైం సెట్ చేసుకున్నామంటే కరెక్ట్ 10 నిమిషాలకి ఆగిపోతుంది. మనం లేకపోయినా కూడా అది ఆగిపోతుంది. ఇది వచ్చేసి 30 నిమిషాలు. మనము ఇడ్లీ చేసినామంటే కరెక్ట్గా మనకి ఎన్ని నిమిషాలు పడుతుందో అన్ని నిమిషాలు మనం సెట్ చేసుకున్నామంటే ఇక్కడ 30 నిమిషాలు ఉంది. కరెక్ట్ ఆ టైం లోపల ఇది తగ్గిపోయి మనకి స్టవ్ ఆఫ్ అయిపోతుంది. ఇంకా ఇది వచ్చేసి లాస్ట్ అనమాట. ఏమన్నా నీళ్ళు కానీ పాలు కానీ వేడి చేసుకునికే ఇది మంట స్లోగా వచ్చి ఆగిపోతుంటుంది అనమాట. మనకి ఎక్కువ హీట్ రాదు, ఇది ఆగి ఆగి వస్తుంది మంట. ఈ విధంగా మనం ఏ వంట అయితే చేస్తామో అది సెట్ చేసుకోవాలి ఇట్లా. ఇంక ఇప్పుడు ఇవన్నీ అయితే చూపించినా కదా, ఇప్పుడు వంట అయిపోయింది అనుకో, ఇక్కడ బంద్ చేసేయాల. చూడండి ఇక్కడ రెడ్ బటన్ ఒత్తుతున్నా ఇట్లా. ఇక్కడ కింద వచ్చేసి మనకి ఫ్యాన్ ఉంటుంది. ఆ ఫ్యాన్ ఆగిపోయేంత వరకు మనము స్విచ్ బంద్ చేయకూడదు. అది మొత్తం ఆగిపోయిన తర్వాత స్విచ్ బంద్ చేయాలి. ఫ్యాన్ ఆగకముందు మనం బంద్ చేసినామంటే ఈ స్టవ్ పాడవుతుందంట. అందుకోసం అది ఆఫ్ అయ్యేంత వరకు మనము స్విచ్ బంద్ చేయకూడదు, అట్లనే వదిలేసేయాల. మనం ఇట్లనే పెట్టి అన్నం పెట్టి ఇది ఆఫ్ చేసినా కూడా మన కింద అన్నము అడుగంటది అనమాట. ఇంకా ఆగిపోయి ఉంటుంది లోపల వేడి. ఈ విధంగా అయితే చేసుకోవాలా. చూడండి ఇప్పుడు నేను పెట్టిన ఈ గిన్నె కింద బెత్తుగుందని చెప్పినా కదా, ఆ గిన్నె ఇట్లాంటి గిన్నె కూడా తీసుకోవచ్చు. కాకపోతే మనకి మంట కరెక్ట్గా మధ్యలో రాదు, ఈ సైడ్లోకి వస్తుంది. కాబట్టి మనకి ఇది తీసుకోవడం వల్ల ఏమంటే వంట లేట్గా అవుతుంది. మనకి పైన ఇంత హైట్లో సెగ రావాలి కదా, లేట్ వస్తుంది. ఇప్పుడు మామూలుగా ఇట్లాంటి పాత్ర అయితే కింద మనకి సాపుగా ఉంటుంది కాబట్టి వెంటనే తొందరగా హీట్ అయ్యి వంట కూడా తొందర అయిపోతుంది. చూడండి గిన్నె కూడా కాలదు. మనం ఇట్లా పెట్టుకున్న తర్వాత మనం ఈ స్టవ్ ఇట్లా తుడుచుకోవచ్చు, ఇది కాలదు ఈ విధంగా. ఇంకా ఇది వచ్చేసి కరెంటు పొయ్యి కదా, కొంచెం చూసి జాగ్రత్తగా అయితే చేసుకోండి. ఇంకా నాకు తెలిసినంత వరకు అయితే నేను చూపించిన, చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు వంట. నేను ఇప్పుడు మీ కళ్ళ ముందే నేనైతే అన్నం పెడతా చూడండి. ఈ గిన్నెలోనే పెడుతున్నా. మీరు రెండు గిన్నెలలో తేడా చూడాల్సింది ఏమంటే చూడండి, ఇప్పుడు దీని మీద లేట్ అవుతుంది ఈ పాత గిన్నె మీద. ఈ కొత్త గిన్నె మీద మాత్రం తొందర అవుతుంది, ఎందుకంటే అక్కడ ఫ్లాట్ ఉంది కాబట్టి, ఇది బెత్తుగుంది కదా, మనకి తొందరగా హీట్ కాదనమాట. ఇప్పుడు ఇవి రెండు గిన్నెలు అయితే తీసుకుంటుంది కదా పొయ్యి, ఈ సిల్వర్ గిన్నె మాత్రం తీసుకుంటలేదు. ఇప్పుడు పెన్నం, దోశ పెన్నం అట్లా ఏవేవి తీసుకుంటుంది అనేది చూపిస్తా. ఆ పెన్నం అందుకో.
చూడండి, ఈ పెన్నం ఇది తీసుకుంటుందో లేదో చూద్దాం. ఇప్పుడు మళ్ళీ నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేస్తున్నా. ఇట్లా ఆన్ చేసినప్పుడు ఈ మధ్యలో వత్తాల అలా ఈ పెన్నం కూడా తీసుకుంటుంది. మనకు తీసుకుంటుందా లేదా అనేది ఎట్లా తెలుస్తుంది అంటే మనకి ఇక్కడ నెంబర్స్ పడతాయి. ఇక్కడ పెన్నం కూడా మనకి హీట్ అవుతుంది. ఈ పెన్నం కూడా తీసుకునింది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో పెన్నం చూపిస్తా. ఇది వచ్చేసి ఐరన్, అంటే దీని మీద మామూలు కట్టెల పొయ్యి మీద పెట్టి రొట్టెలు చేసుకుంటాం కదా అది. ఇది కూడా తీసుకుంటుందో లేదో చూద్దాం. ఇది వచ్చేసి ఇనుప పెన్నం కదా, ఇది కూడా తీసుకుంటుందో లేదో చూద్దాం. ఇప్పుడు ఈ పెన్నం కూడా తీసుకుంటుంది. చూడండి, ఇది కూడా హీట్ అయింది. చూడండి, హీట్ అయింది. మామూలుగా ఇనుప పెన్నం కూడా తీసుకుంటుంది. ఓన్లీ సిల్వర్ పాత్రలు ఏదైనా సరే అస్సలు తీసుకోదు. మనం స్టీలు ఇట్లాంటివి నాన్ స్టిక్ కానీ తీసుకోవాలా. ఇప్పుడైతే నేను ఈ చిన్న గిన్నెలో అయితే అన్నం చేస్తున్నా. ఇప్పుడు నైట్ ఒక పూటనే కదా, ఈ గిన్నెతో అయితే సరిపోతుంది. ఇప్పుడైతే నేను ఈ గిన్నెలో అన్నం చేస్తా చూడండి. మామూలుగా కొత్త గిన్నెలకి ఇట్లా స్టిక్కరు ఉంటుంది కదా, చాలా గట్టిగా అయితే ఉంటుంది. తీసినప్పుడు సగం వస్తుంది, సగం గిన్నెకి అంటుకుపోతుంది. ఇట్లా మనం ఏదైనా సరే వేడి చేసి మనం తీసినామంటే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి,
వేడి చేసినావు కదా ఇప్పుడు.
ఇప్పుడు వేడి చేసిన నేను. చూడండి, స్టిక్కర్ ఈజీగా వచ్చేసింది. మామూలుగా అంటే ఇట్లా పీకినామంటే అస్సలు రాదు, చాలా టైట్గా ఉంటుంది అనమాట. సగం వచ్చేస్తుంది, సగం రాదు. ఇట్లా వేడి చేసి తీసుకున్నామనుకో ఈ విధంగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే అన్నం పెడుతున్నా. లేట్ అవుతుందని చెప్పి వేరే గిన్నెలో నానబెట్టి బియ్యము కడిగైతే నేను ఈ గిన్నెలోకి వేసుకొని తెచ్చిన.
మనకి తొందరగా కావాలంటే మనము స్పీడ్ పెంచుకోవచ్చు. కొంచెం లేట్ అయినా పర్లేదులే అనుకుంటే మనము కరెక్ట్ ఈ నెంబర్ మీదనే పెట్టేసుకోవచ్చు. నేనైతే తొందర కావాలని చెప్పి స్పీడ్ పెంచుతున్నా. చూడండి, 12 మీద కావాలంటే 12 మీద పెట్టుకోవచ్చు. మనకి టైమింగ్ ఉంటుంది కదా. నేను ఇక్కడైతే మళ్ళీ తగ్గించి పెట్టేసినాను. అన్నం అయితే ఉడుకుతుంది. అన్నం అయితే కొద్దిగా ఉడకాలైనా మీరు సరసరైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఎసురు ఎక్కువ వేసైనా గంజి వంచుకోవచ్చు. నేనైతే ఇక్కడ గంజి వంచాలని నేను ఎసురు ఎక్కువ వేసినాను. నేను ఒక గ్లాసుకి 2 గ్లాసులు నీళ్ళు వేసి సరసరు కూడా పెట్టుకోవచ్చు.
షాపింగ్ పోయి గిన్నెలు తీసుకొని వచ్చేసరికి సుశీల అన్నం చేసేసరికి అయితే లేట్ అయింది. ఇంకా లేట్ అవుతుంది కూడా. పిల్లలైతే నిద్రపోయినారు అంతా. అసలు పరుపులు కూడా సరిగా వేసుకునిలేరు. బయట కూడా చీకటి. ఆల్రెడీ ఏదో దొంతర కట్టుకుని మా నాయన అయితే అక్కడ పండుకున్నాడు. పిల్లలేమో ఇక్కడ పండుకున్నారు. సుశీలనేమో వంట చేస్తుంది.
అన్నం అయితే అయింది, వంచేయాలి. ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నా. స్టవ్ బంద్ చేసినా కదా, ఇప్పుడు గంజి అయితే వంచేస్తున్నా. గంజి అయితే వంచేసిన. చెప్తా, ఇక్కడ గంజి ఉంచినా కదా, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇక్కడ గంజి వంచినా కదా, స్టవ్ అయితే కొద్దిసేపు ఆన్ చేసి పెడదాం.
ఇప్పుడు బంద్ చేసుకోవాలి. ఇంకా బంద్ చేసి మూత తీయకుండా అట్లే పెట్టినామంటే మనకి లోపల ఉండే నీరు మొత్తము ఇంకిపోతుంది, మనకు అన్నం పొడి పొడిగా వస్తుంది. ఇంకా
మరి సుశీల ఇంతవరకు అయితే కుక్ చేసి ఇండక్షన్ స్టవ్ మీద వంట చేసింది కదా. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇదే. ఈ వీడియో తెలియని వారి కోసమే, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో అప్లోడ్ చేస్తున్నాము. ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇంకా అన్నం అయితే అయింది,
అన్నం కూడా తయారు చేసి చూపించినాము.
అన్నం కూడా రెడీ అయింది.
అన్నం అయితే చాలా పొడి పొడిగానే వచ్చింది. మామూలుగా మనం గ్యాస్ మీద ఎట్లా చేసుకుంటామో అట్లనే అయితే వచ్చింది. కానీ ఇంత తొందర అవుతుంది అనుకోలే నేను స్టవ్ మీద.
ఇది వచ్చేసి ఇది ప్రెస్టేజ్ ఇండెక్స్ కుక్, దీని మీద ఉంది ఇండక్షన్ కుక్. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.
నాకు తెలిసినంత వరకైతే చెప్పిన. నేను ఇంకా కొద్ది రోజులు వాడితే దాని గురించి ఏమన్నా కొత్త విషయాలు తెలిస్తే కూడా మీకు మళ్ళీ వీడియో అయితే చేస్తా. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు అయితే చేసి చూపించిన. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి.